కమలాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ నూతన ఆంగ్ల సంవత్సరంతో పాటు సంక్రాంతి కూడా అందరికీ మంచి శుభాలు ఇవ్వాలని, సంక్రాంతి లక్ష్మి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో ప్రతి ఇంట్లో కూడా శాంతి సౌభాగ్యాలు, సకల శుభాలు చేకూరాలని దేవుని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా కమలాపురం నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీకి గత నాలుగు సంవత్సరాలుగా, నాలుగున్నర సంవత్సరాలుగా, అంటే దాదాపు నాలుగు ముక్కాలు సంవత్సరాలు అనుకోండి, పార్టీకి నిలిచిన లేని సేవలు చేశాం మేమంతా కూడా. కాబట్టి నాతో పాటు చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పార్టీకి అందరూ ఇండ్లలో పండుకొని పార్టీ గురించి పట్టించుకున్నప్పుడు, పార్టీని గాలికి వదిలేసినప్పుడు ఖచ్చితంగా పార్టీ కోసం నిజాయితీగా పనిచేసినట్టు మేము కార్యకర్తలమంతా ఉన్నాం. కాబట్టి నేను ఒకటే పార్టీ సంక్షేమానికి ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నా. ఈరోజు పా తెలుగుదేశం పార్టీకి నిజాయితీగా నిబద్ధతతో పనిచేసి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నేను రేపటి నుంచి, అంటే ఈ రోజు నుంచి అయినా సరే పర్లేదు, పది లక్షల రూపాయలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ప్రతి కార్యకర్తకు చేయాలని చెప్పి డిసైడ్ అయ్యి నిర్ణయం తీసుకొని ఈరోజు పత్రికాముఖంగా మన మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు, సభ్యత్వ నమోదు కలిగినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు కూడా నిజాయితీగా నిబద్ధతతో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు, పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు, పార్టీని నమ్ముకునే వాళ్ళు కాదు, పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు ఖచ్చితంగా ప్రతి కార్యకర్తకు కూడా పది లక్షల రూపాయల యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ను కార్యకర్తల కోసం ఇవ్వడానికి నేను ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మీ ద్వారా మొత్తం యావత్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీకి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పార్టీ కోసం జెండాలు పట్టుకొని తిరిగి కేసులు పెట్టించుకొని ఎంతోమంది ఈరోజు కష్టపడుతూ ఉన్నారు. దాదాపు నా మీదనే పద్దెనిమిది క్రిమినల్ కేసులు నమోదైనాయి ఈ ప్రాంతాల్లో. కాబట్టి నాతో పాటు ప్రతి కేసులో కూడా ఇరవై మంది ముప్పై మంది కేసులు పెట్టినారు పోలీసు వాళ్ళు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి నిజాయితీగా పనిచేసిన ప్రతి కార్యకర్త కోసం సంక్షేమానికి పనిచేయాలనుకున్నాం. పార్టీ అధిష్టానం కూడా రాష్ట్ర పార్టీ రెండు లక్షల రూపాయలు సభ్యత్వ అనుమతి కలిగిన కార్డు కార్డుదారుడికి ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా పార్టీ వంద రూపాయలు కట్టుకుని ఇవ్వడం జరుగుతుంది. మేము అట్లా ఏమీ ఒక్క రూపాయి కూడా తెలుగుదేశం పార్టీ అభిమాని కార్యకర్త కట్టించుకోకుండా, ఏ ఒక్క రూపాయి వారు చెల్లించకుండా మొత్తం పార్టీ కార్యకర్తల కోసం, పార్టీ సంక్షేమానికి, పార్టీ కోసం నిజాయితీగా నిబద్ధతతో పనిచేస్తున్న వారి కోసం పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ను ఈరోజు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. పార్టీ కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఒక భరోసాగా, ఒక బాధ్యతగా వాళ్ళ పట్ల నిలవాలంటే ఒకే ఒక ఉద్దేశంతో ఈ యొక్క సంక్షేమ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం పనిచేయాలని ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది ఒక కార్యకర్తగా నేను కూడా. కాబట్టి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మేము రేపు ఈ యొక్క మీడియా అందరికీ కూడా నెంబర్లు పంపించడం జరుగుతుంది. కమలాపురంలో ఇక్కడ మా కార్యాలయం దగ్గరికి వస్తే ఏ ప్రతి కార్యకర్తకు అయితే పార్టీ సభ్యత్వ నమోదున్నట్టు ప్రతి కార్యకర్తకు కూడా పది లక్షల రూపాయలు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఇమ్మీడియట్గా రేపు నుంచే ప్రారంభిస్తున్నాం. ఎవరైనా వచ్చి ఎంతమంది అయినా ఎన్ని వేల మంది అయినా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నమోదు సభ్యత్వ నమోదు కలిగిన ప్రతి కార్యకర్తకు నిజాయితీగా నిబద్ధతతో వారియర్స్గా తెలుగుదేశం వారియర్స్గా పనిచేసే ప్రతి కార్యకర్తకు కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకొని ఈరోజు ముందుకెళ్తున్నాం. కాబట్టి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సహకరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు కమలాపురం పర్యటన మీ కామెంట్?
ఏం తెలియదు, నేను కూడా పేపర్లో చూసినాను చంద్రబాబు నాయుడు సార్ వస్తున్నట్టు. నాకైతే ఇంక వేరే విషయం తెలియదు. నేను తెలుగుదేశం పార్టీ నిబద్ధ కార్యకర్తగా పనిచేస్తున్నా కాబట్టి చంద్రబాబు నాయుడు కమలాపురం వస్తున్న సంతోషం, పార్టీ కార్యకర్తలు ఇంకా మంచిగా ఉంటుందని కోరుకుంటాను.
ఎటువంటి పిలుపు లేదా? ఆ మీటింగ్ మీరు ఏమన్నా హాజరవుతారా? మీకు ఆహ్వానం ఏమైనా ఉందా?
మీటింగ్ ఏముంది, పార్టీ అధినాయకుడు వీటి నాకైతే ఇంతవరకు ఏమి సమాచారం లేదు. సమాచారం వస్తే ఖచ్చితంగా పిలిస్తే డెఫినెట్గా పార్టీ మీటింగ్ అయితే వెళ్తాం. పార్టీ అధిష్టానం నుంచి పిలుపు వస్తే డెఫినెట్గా వెళ్ళడానికి అయితే సిద్ధంగానే ఉంటాం. దాన్ని ఒకటే, నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలవాలి, పార్టీ ఒక ఉన్నత స్థానానికి రావాలి, పార్టీని గెలిపించేటువంటి నాయకులు కావాలి. దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ పార్టీ జెండా రెపరెపలాడాలని కోరుకుంటున్నాం. ఆ సమర్థత ఉన్నటువంటి నాయకులకు పార్టీ టికెట్ కేటాయించి చంద్రబాబు నాయుడు గారు పార్టీకి న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
అంటే గతంలో ఇప్పుడు మీరు వీరశివారెడ్డి గారికి టికెట్ ఇవ్వాలని చెప్పారు, స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే ఒక ఒక పత్రికలో కూడా వచ్చింది, వీరశివారెడ్డికి అయితే చేస్తాం, నరసింహారెడ్డిని ఓటమే నా ధ్యేయం అన్నట్లు ఒక కథనం
నేను నరసింహారెడ్డి ఓటమని దేవుని ఎక్కడ దేనిలో ప్రకటించలేదే. వీరశివారెడ్డికి టికెట్ ఇస్తే పనిచేస్తామని చెప్పినాము.
పేపర్లో.
గతంలో వీరశివారెడ్డి తెలుగుదేశం పార్టీ ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే అయితే రెండు సార్లు తెలుగుదేశం పార్టీ ద్వారా ఈ నియోజకవర్గం గెలవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచిన తర్వాత మొత్తం ఇప్పటి వరకు మూడు సార్లు గెలిచింది. మూడు సార్లు రెండు సార్లు వీరశివారెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలుపొందినాడు. కాబట్టి మరలా ఆయన అయితే తెలుగుదేశం పార్టీ ప్రజలందరూ కూడా కోరుకున్నారు కాబట్టి చెప్పామన్నమాట. అందువల్ల ఒకటే, ఎవరైనా కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిజమైనటువంటి తెలుగుదేశం పార్టీకి సమర్థతతో పనిచేసేటువంటి వాళ్ళు పార్టీకి న్యాయం చేస్తారని భావించే వారికి డెఫినెట్గా పార్టీ కార్యకర్తలు అండగా ఎప్పుడైనా ఉంటారు, దాంట్లో ఆలోచన ఏముండదు. కాబట్టి పార్టీ కార్యకర్తలను స్వార్థానికి వాడుకోకుండా నిజాయితీగా పార్టీ కోసం పనిచేస్తే ఎవడైనా సపోర్ట్ చేయడానికి సిద్ధంగానే ఉంటారు.
పార్టీ అధిష్టానం మీకు కానీ లేకపోతే ఎవరికైనా అధిష్టానం టికెట్ ఇస్తే సపోర్ట్ చేస్తారా, బలపరుస్తారా?
పార్టీ అధిష్టానం నిర్ణయించే కార్యకర్తలు బట్టి ఉంటుంది. చెప్తాను, నియోజక పార్టీలోని కార్యకర్తలకు అందుబాటులో ఉండి పనిచేసేటువంటి వారికి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. పార్టీని గెలిపించే వాళ్ళకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చెప్తున్నాం. ఇక్కడ పార్టీ గెలవాలని కోరుకుంటున్నాం. ఫస్ట్ ఇప్పుడు గెలిపించే సత్తా ఉండాలి. గెలిపించే సత్తా ఉన్నటువంటి వాళ్ళకి డెఫినెట్గా తప్పకుండా సపోర్ట్ చేయడానికి మేము కానీ మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ప్రాంతం నుంచి కూడా సిద్ధంగానే ఉంటారు. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు.
టిడిపి అధిష్టానం గెలిచే గుర్రాలకి టికెట్లు ఇస్తుంది కదా, గెలవడానికి
ఓ గెలిచే గుర్రాలకు ఇస్తే ఖచ్చితంగా, గెలిచే గుర్రాలకు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఎటువంటి రాజీ లేకుండా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నా. దాంట్లో సెకండ్ థాట్ అవసరమే లేదు ఎవరికి కూడా. ఈ విషయం అధిష్టానానికి కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కూడా పిలిస్తే అదే చెప్తాం, ఎప్పుడైనా సరే అదే చెప్తాం. తెలుగుదేశం పార్టీకి నిజాయితీగా పనిచేసే వాళ్ళ కోసం ఎప్పుడైనా పనిచేస్తాం.
అంటే గెలుపు గుర్రాలకి ఇస్తారా, అధిష్టానం టికెట్లు ఇచ్చిన వాళ్ళకి బలపరచరు?
ఇదే చెప్తున్నా కదా, తెలుగుదేశం పార్టీ.